కరోనా లాక్డౌన్ తర్వాత ఓటీటీ ఓ రేంజ్లో క్లిక్ అయింది. ఆ సమయంలో థియేటర్స్ మూతపట్టడంతో ఓటీటీలే ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నాయి. ఆ తర్వాత కూడా ఓటీటీల వినియోగం విస్తృతంగా పెరిగింది. వెబ్ సిరీస్, సినిమాలు, స్పెషల్ షోలు, టాక్ షోలు, గేమ్ షోలతో ఓటీటీలు ఆడియన్స్కు కావలసినంత వినోదాన్ని అందిస్తున్నాయి. ఇక తెలుగులో తిరుగులేని ఓటీటీగా ఆహా రాణిస్తోంది. ఇప్పటికే ఎన్నో సూపర్ హిట్ సినిమాలను, ఆకట్టుకునే వెబ్ సిరీస్లను, అదిరిపోయే టాక్ షోలను అందిస్తూ ప్రేక్షకులను కట్టిపడేస్తోంది. తెలుగువారు నచ్చే మెచ్చే కంటెంట్ అందిస్తూ ఆహా అనిపిస్తోంది తొలి తెలుగు ఓటీటీ ప్లాట్ఫామ్. గతంలో తెలుగు రాష్ట్రాల్లోని ప్రతిభావంతులైన డాన్సర్ల కోసం డాన్స్ ఐకాన్ షోను పరిచయం చేసింది ఆహా. రెండు వేల ఇరవై రెండులో ఈ షో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ షోకి ప్రముఖ యాంకర్ ఓంకార్ హోస్ట్, నిర్మాత. ఇప్పుడు మరోసారి ఈ డాన్స్ షో మన ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. ప్రస్తుతం డాన్స్ ఐకాన్ టూ కోసం ఆడిషన్స్ జరుగుతున్నాయి. ఈ నెల పది నుంచి పదహారు వరకు ఆన్లైన్ ద్వారా ఈ ఆడిషన్స్ను నిర్వహించనున్నారు. ఈ మేరకు ఆహా డాన్స్ ఐకాన్ టూపై ప్రకటనను విడుదల చేసింది. మరెందుకు ఆలస్యం, ఈ షోతో మీ టాలెంట్ ఏంటో చూపించండి.